విజయవాడ వరద బాధితులకి ఇరవై ఐదు కేజీల చొప్పున పంపిణీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపు నాలుగు వందల లారీలలో తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ ద్వారా సేకరించినటువంటి బియ్యాన్ని విజయవాడకు తీసుకురావడం జరిగింది ఒక్కొక్క లారీలో పెద్ద లారీ అయితే వెయ్యి బస్తాలు చిన్న లారీ అయితే ఎనిమిది బస్ ఎనిమిది వందల బస్తాల చొప్పున రవాణా చేయడం జరిగిందని లారీల డ్రైవర్లు కార్మికులు తెలియజేశారు అంటే దాదాపు మూడు లక్షల యాభై వేల బస్తాలు ఇరవై ఐదు కేజీల చొప్పున ఉన్నటువంటి బస్తాలని పంపిణీకై విజయవాడకు తీసుకొచ్చారు వాటిని వెంటనే ఇంటింటికి సరుకులను అందజేసేటువంటి ప్రభుత్వ వాహనాలకి ఒక్కొక్క వాహనంలో నలభై బస్తాల చొప్పున వాటిని బాధితులకు చేర్చడానికి ఆ వాహనాలను కూడా సిద్ధం చేశారు అధికారులు పోలీసుల భద్రతా మధ్య పర్యవేక్షణలో ఈ పనంతా చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నట్టు ఇది ప్రత్యక్ష నిదర్శనం నేను ఇవాళ బీఆర్టీఎస్ రోడ్డు మార్నింగ్ వాక్ కోసం వస్తే ఈ వందలాది లారీలన్నీ కూడా బియ్యం బస్తాలతో నిండినటువంటి లారీలు విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి బీఆర్టీఎస్ రోడ్డు మొత్తాన్ని ఈరోజు ఈ లారీలే ఆక్రమించి ఉన్నాయి నిన్నటి రోజున అగ్నిమాపక దళాలు వివిధ జిల్లాల నుంచి తీసుకొచ్చినటువంటివి ఇదే రోడ్డుపైన ఉన్నాయి వాటన్నింటినీ రంగంలోకి దించి ఇవాళ సహాయ కార్యక్రమాలు బాధిత ప్రాంతాలలో ప్రభుత్వం నిర్వహించింది ఆ రోడ్లు నీళ్లు తగ్గిపోయే కొద్దీ రోడ్లను శుభ్రం చేయడం ఇళ్లను శుభ్రం చేసేటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా మళ్ళీ జనావాసాలలో తిరిగి వారి జీవితాలను గడపడానికి వీలుగా కార్యక్రమాలు ముమ్మరంగా సాగిస్తూ ఉన్నారు ఇవాళ నుంచి నిత్యావసర సరుకులు అందులో ప్రత్యేకించి బియ్యం ఇరవై ఐదు కేజీల చొప్పున సరఫరా చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారం ఈ ఏర్పాట్లన్నీ జరిగినట్లు అధికారులు తెలియజేశారు అభినందించదగినటువంటి ప్రభుత్వ కార్యక్రమంగా నేను భావిస్తూ ఉన్నాను ఇవి సక్రమంగా బాధితులందరికీ చేరాలని వాళ్ళు త్వరితగతిన ఉపశమనం పొందాలని వరదల నుంచి విముక్తి చెందాలని కోరుకుంటున్నాను